పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవతో ముడియూరు పంచాయతీ అభివృద్ధి చేసుకోవడం జరిగిందని తెలియజేసిన బాబురెడ్డి లక్ష్మి, వైసీపీ వార్డు సభ్యులు, ముడియూరు పంచాయతీ నందు 3 కిలోమీటర్ల మేరకు సీసీ రోడ్లు నిర్మాణం పూర్తి చేశామని, జీజీఎంపీ 20 లక్షల నిధులతో పంచాయతీ అభివృద్ధి చేశామని తెలియజేశారు. నూకతోటి రాజేష్ కుమార్ గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
జరుపుకోవడం జరిగింది. రాజేష్ నూతన పార్టీ రాజేష్ కుమార్ గారి గెలుపు కోసము కృషి చేస్తాము. నందు 3 కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. పంచాయతీ నందు 2 కొత్త బోర్డులను రెడీ చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రం నిర్మించడం జరిగింది. నిధులతో 20 లక్షల కార్యక్రమం జరిగింది. జగన్ అనేక సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాను. జగనన్న జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.